హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని, అలాగే శనగపప్పు పాయసాన్ని, saggubiyyam payasaaన్ని, ఈ మూడు రకాల పాయసాల్ని నైవేద్యంగా తయారు చేసుకుందాం. చేసుకోవడం చాలా చాలా ఈజీ. మీకు సులభంగా తయారు చేసుకునే పద్ధతిని ఈ వీడియోలో చూపించబోతున్నా. ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ మూడు రకాల పాయసాల్ని ఫెస్టివల్ టైంలో అయినా, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఆతిథ్యం కోసమైనా సరే మనం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా మనం అయితే అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ఇందులోకి బాదం అలాగే జీడిపప్పు ముక్కల్ని వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగితే తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి. అంతేకాకుండా పాయసంలో వేసాక కూడా మెత్తబడకుండా ఉంటాయి. అందుకని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అటుకుల్ని ఒక హాఫ్ కప్పు దాకా తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ కొలతతో అటుకుల్ని ఒక హాఫ్ కప్పు శుభ్రం చేసి వేసేసుకొని వీటిని కూడా మంచిగా లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూసారుగా కలర్ మారాయి కదా మనకి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. అలాగే నలిపితే ఇవి బాగా క్రిస్పీగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి చిక్కటి పాలను ఒక కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులు వేసుకున్నాం కదా, ఒక కప్పు చిక్కటి పాలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పు నీళ్ళను కూడా వేసేసుకొని ఇదంతా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి అటుకులు బాగా మెత్తబడాలి కదా, అందుకని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 5 లేదా 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి అటుకులు మెత్తబడాలి. టైం అనేది ముఖ్యం కాదు ఇక్కడ, మనకి అటుకులు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అవి ఉడికేలోపు మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లంని వేసుకోవాలి. పావు కప్పు వాటర్ని వేసి ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగించి పక్కకు పెట్టేసేసుకోండి. ఈలోపు మనకి అటుకులు ఉడికాయో లేదో చెక్ చేసేసుకోండి. ఇక్కడ ఒక అటుకుని మనం మెదపి చూస్తే అటుకు మెత్తగా అయిపోయిందంటే ఉడికిపోయినట్టు. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెల్లం సిరప్ని ఉడగట్టుకోవాలి. స్టెయినర్ సహాయంతో ఉడగట్టుకున్నామంటే చెత్త ఇసుక ఉంటే స్టెయినర్లో ఉండిపోతాయి. ఇలా వడగట్టేసేసి ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి కచ్చాపచ్చగా దంచిన ఇలాచీని, అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ మరొక 5 నిమిషాలు ఉడికించుకొని సర్వ్ చేసేసుకోవడమే. దేవునికి ఎంతో ఇష్టమైన atukula payasam రెడీ అండి. చూసారుగా ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఇలా ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి మీరు టేస్ట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు saggubiyyam payasaaన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్లోకి 1.5 లీటర్ దాకా నీళ్ళని పెట్టి మరిగించుకోవాలి. మనకి ఆ ఎసరు మరిగేలోపు ఒక ప్లేట్లోకి 150 గ్రాముల సగ్గుబియ్యం తీసుకొని 2 స్పూన్ల దాకా నెయ్యిని వేసి నెయ్యి బాగా సగ్గుబియ్యానికి అంటేలాగా కలిపి ఎసరు మరుగుతుంది కదా, అందులోకి వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ సగ్గుబియ్యం మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి సగ్గుబియ్యం బాగా ఉడికిపోతాయి.
saggubiyyam బాగా ఉడికాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ దాకా చక్కెరని వేసేసుకోవాలి. ఈ చక్కెరని వేసేసుకొని ఇదంతా కరిగేదాకా కరిగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసామంటే చక్కెర 5 నిమిషాలు కరిగిపోతుంది. ఈలోపు మరొక స్టవ్ మీద చిన్న పెనం పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యిని వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసి వేయిస్తున్నాను. ఇవి మంచిగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. మిగిలిన నెయ్యిలోకి పావు కేజీ దాకా సెమియాని వేసేసుకొని ఈ సెమియాని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారుగా, రంగు మారాయి కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మరొక పక్కన మనకి ఎసరు మరుగుతుంది కదా సగ్గుబియ్యంతో సహా, అందులోకి ఈ సెమియాని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ సెమియా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి అడుగంటకుండా మధ్య మధ్యలో కలపడం వల్ల సెమియా అనేది మనకి బాగా చక్కగా ఉడికిపోతుంది. సెమియా బాగా మెత్తబడ్డాక ఇప్పుడు ఇందులోకి పావు లీటర్ దాకా పాలను వేసుకోవాలి. పాలు వేశాక ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి పొంగు వచ్చిందో అప్పుడు పాలు మనకి బాగా మరిగినట్టు. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చగా దంచిన 4 లేదా 5 ఇలాచీని, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి స్టవ్ ఆపేసేసుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, saggubiyyam payasam రెడీ. ఏ ఫెస్టివల్ టైంలో నైవేద్యం కోసమైనా, ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా, ఏదైనా స్వీట్ తినాలనుకున్నా క్విక్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు మనం శనగపప్పు పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ శనగపప్పు పాయసం బామ్మల కాలం నాటిదని చెప్పచ్చు. పక్కా ట్రెడిషనల్ రెసిపీ, చాలా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో ఇదే వడ్డించేవారు స్వీట్గా. ఇప్పుడైతే మనం రకరకాల స్వీట్స్ పెట్టి చేస్తున్నాం అనుకోండి పెళ్ళిళ్ళు, కానీ అప్పుడు మాత్రం ఈ శనగపప్పు పాయసాన్నే పెళ్ళిళ్ళలో స్వీట్గా వడ్డించేవారు. పెద్దలు ఎక్కువగా నైవేద్యాల కోసం కూడా ఈ స్వీట్నే ప్రిపేర్ చేసేవారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. మంచి ట్రెడిషనల్ రెసిపీ. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ఏదైనా ఒక కప్పుతో పావు కప్పు శనగపప్పును శుభ్రంగా కడిగి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. ఈలోపు మరొక పక్కన చిన్న పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని ద్రాక్ష, గోడంబి, బాదం పప్పును వేయించి పక్కకు తీసేసుకోండి. మిగిలిన నెయ్యిలోకి హాఫ్ కప్పు సెమియాని తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సేమియాని తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సేమియా అనేది మంచి రంగు రావాలి, అలాగే మంచి స్మెల్ కూడా రావాలి. అప్పుడు మనకి సేమియా బాగా వేగినట్టు. ఇలా వేగాక ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేసుకొని ఈ శనగపప్పు కీర్ చేసుకోవడానికి అనువుగా ఉండే ఒక పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసుకొని అందులోకి 1.5 లీటర్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పావు కప్పు శనగపప్పుకి, పావు కిలో సేమియాకి ఈ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ వాటర్ని మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా బాగా ఎసరు మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు కంటే మరి కాస్త తక్కువగా, చెప్పాలంటే ఒక 3 స్పూన్ల దాకా బొంబాయి రవ్వని తీసుకోండి. నైస్ రవ్వ అంటాం కదండి, ఆ రవ్వని తీసుకొని ఒకసారి ఈ రవ్వను శుభ్రంగా కడిగి ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇక్కడ వీడియో ఆన్లో ఉందని చెప్పి నేను రవ్వను వేసేసానండి. రవ్వ వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా రవ్వను వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, రవ్వ అనేది అడుగంటేస్తుంది. మరొక పక్క మనం శనగపప్పును ఉడికించుకుంటున్నాం కదండి. 2 విజిల్స్ వచ్చాక మూత తీసి చూపిస్తున్నాను. శనగపప్పు మనకి చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఈలోపు రవ్వ కూడా మనకి బాగా ఉడికిపోయిందో లేదో చెక్ చేసేసుకోవాలి. రవ్వ ఉడికిందంటే ఇక మనం శనగపప్పును వేసేసుకోవచ్చు. చూస్తున్నారుగా, రవ్వని ఇలా వేళ్ళ సహాయంతో నొక్కామంటే రవ్వ మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయాక ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పును ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సేమియాని వేయించుకున్నాం కదండి, ఆ సేమియాని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని సేమియా మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మనకి ఇది త్వరగా అడుగంటేస్తుంది, పొంగిపోతూ కూడా వస్తుంది. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటూ సేమియా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకొని ఒకసారి చెక్ చేసేసుకోండి, సేమియా మెత్తబడిందో ఏమో అని. 5 నిమిషాలకి మనకి సేమియా అనేది కాస్త మెత్తబడిపోతుంది. ఈ విధంగా సేమియా నలిగితే చాలు, మనకి సేమియా బాగా ఉడికిపోయినట్టు. చల్లారేలోపు ఇది ఇంకాస్త మెత్తబడుతుంది. అలాగే మనకి ఈ కీర్ అనేది ఒకసారి చిక్కగా ఉందా అనేది చెక్ చేసేసుకోవాలి. మీకు చిక్కగా ఉంది అని అనిపిస్తే కాస్త పాలని యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్కి 1.5 వాటర్కి, పావు లీటర్ పాలకి అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు చిక్కదనం అనిపిస్తే మరొక పావు లీటర్ పాలని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 2 కప్పుల బెల్లం తురుమును వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం తురుము తీసుకున్నామంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినేవారికైనా తక్కువ తినేవారికైనా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, బెల్లం కూడా మనకి బాగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇలాచి పౌడర్ని కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి స్టవ్ మీద నుంచి దించేసేసుకోవాలి. ఇక మనం డ్రై ఫ్రూట్స్ వేసాక ఈ కీర్ అనేది మనకి ఉడికించక్కర్లేదు. ఇలా కలిపేసేసి స్టవ్ మీద నుంచి దించి దేవునికి నైవేద్యంగా పెట్టేసి మనం టేస్ట్ చేయడమే. అంతేనండి, bellam keer రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు గంట తర్వాత చూపిస్తున్నా చూడండి, గంట తర్వాత మనకి పూర్తిగా చల్లబడింది. చల్లబడ్డాక సరే ఇది ఏమాత్రం కూడా చిక్కబడలేదు. నేను చెప్పిన కొలతల్లో తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా ఈ కీర్ అనేది రెడీ అయిపోతుంది. వన్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా ఇది మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. మరి ట్రై చేస్తారు కదా. నేను చూపించిన ఈ 3 రకాల పాయసాలని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.